ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to Tirumala vastu సింహద్వారం. ఈరోజు సింహద్వారం కార్యక్రమంలో అపార్ట్మెంట్ వాస్తు నియమాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం రండి. వాస్తవంగా అపార్ట్మెంట్కి వంద శాతం వాస్తు వర్తిస్తుందని, వంద శాతం వర్తించదని అనేక రకాల అపోహలు ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అపార్ట్మెంటు మా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనే ముందు ఎలాంటి విషయాల్ని మనం పరిగణలోకి తీసుకోవాలి, ఎలాంటి వాస్తు నిబంధనల్ని పాటించాలి, ఎలాంటి విషయాల్ని పరిశీలించాలి అనే విషయాన్ని వరుస క్రమంగా ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం రండి. ముందుగా మనం ఎక్కడైతే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనదలిచామో ఆ అపార్ట్మెంట్ అంతకు పూర్వం ఆ అపార్ట్మెంట్ నిర్మించే స్థలంలో అంతకు పూర్వం అక్కడ ఏదైనా శ్మశానాలు కానీ చెరువులు కానీ ఉన్నాయనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత దిక్సూచికి ఎలా ఉంది అనే విషయాన్ని గమనించండి. ఎందుకంటే దిక్సూచి ప్రధాన పాత్ర వహిస్తుంది వాస్తుశాస్త్రంలో. కాబట్టి ఆ మొత్తం స్థలం దిక్సూచికి సక్రమంగా ఉందా లేదా అనే విషయాన్ని గమనించాలి. ఇది తొంభై డిగ్రీలు ఉన్నట్లయితే మొదటి రకం ఫలితాలు వస్తుంది. అలా కాకుండా ప్లస్ టెన్ మైనస్ టెన్ లేదా ప్లస్ ఫిఫ్టీన్ మైనస్ ఫిఫ్టీన్ లాంటి డిగ్రీలు తిరిగి ఉన్నట్లయితే రెండవ మూడవ రకం ఫలితాలు వస్తాయనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. అలా కాకుండా twenty five thirty thirty five ఈ విధంగా ఎక్కువ డిగ్రీలు తిరిగినట్లయితే మాత్రం వాస్తుశాస్త్రంలో ఈ యొక్క బిల్డింగ్ ప్లాన్కు సంబంధించి అనేక మార్పులు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ తగిన ఫలితాలు రాబట్టడానికి అవకాశాలు చాలా తక్కువ. తర్వాత ఏ విషయాన్ని మనం గమనించాలి, మొత్తం స్థలం చతురస్రంగా ఉందా లేదా దీర్ఘ చతురస్రంగా ఉందా అనే విషయాన్ని మనం గమనించాలి. అలా కాకుండా గుండ్రంగా ఉన్న స్థలాలు, ముక్కోణంగా ఉన్న స్థలాలు, ఒకవైపు మాత్రం మరీ ఎక్కువ పెరిగిన స్థలాలు, అది ఈశాన్యమైనా కూడా ఒక లిమిట్గా మాత్రమే పెరగాలి. కాబట్టి ఈ విధంగా అనేక కోణాలు అష్టవంకరలుగా స్థలం ఉన్నట్లయితే అందులో మనం ప్లాట్ కొనటానికి ముందుకు వెళ్ళకపోవడం ఉత్తమమైన పద్ధతి. తర్వాత ఏం చూడాలి, ఇక్కడ పెద్ద పెద్ద వెంచర్స్లో ఇన్నర్ రోడ్స్ వేస్తూ ఉంటారు. వీధి చూపులు వీధి పోట్లు ఎలా ఉన్నాయనే విషయాన్ని గమనించండి. వీధి చూపులు ఉంటే మొత్తం అందరికీ మంచిదే. అలా కాకుండా వీధి పోట్లు ఉన్నట్టయితే విస్మరించండి. తర్వాత ఏం చూడాలి, ఇక్కడ ఖాళీ స్థలాలు, అపార్ట్మెంట్కి ఎటువైపు ఎక్కువ ఖాళీ స్థలాలు వదిలారు, అదేవిధంగా స్విమ్మింగ్ పూల్ ఎటువైపు ఉంది, కొన్ని చోట్ల పిల్లలకి ఆట స్థలాలు, ఈ విధంగా కొన్ని కమ్యూనిటీ హాల్స్, ఈ విధంగా కొన్ని ఏర్పాటు చేయడం జరుగుతాయి. అవి మొత్తం స్థలానికి ఎటువైపు నిర్మాణం చేశారనే విషయాన్ని కూడా మనం గ్రహించాలి. ఖాళీ స్థలాలు తూర్పు ఉత్తరాలు ఈశాన్యాలు ఎక్కువ ఉంటే ఉత్తమము. అదేవిధంగా తూర్పు ఉత్తరం ఈశాన్యాలలో మాత్రమే ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఉండటము, ఆట స్థలాలు, పార్కులు, ఖాళీ స్థలాలు అధికంగా ఉండటం ఉత్తమమైన పద్ధతి మిత్రులారా. ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. తర్వాత ఏంది, టోటల్ అపార్ట్మెంట్కి కొన్ని చోట్ల అటు ఇటు మూలలు పెరిగినట్లు నిర్మాణం చేస్తారు. అలా చేయడం కూడా తప్పు. ఎట్టి పరిస్థితిలో కూడా స్క్వేర్ రెక్టాంగిల్లో ఉందా లేదనే చూసుకోవటానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్, మనం ఏదైతే ఫ్లాట్ కొనదలిచామో ఆ ఫ్లాట్కి సంబంధించిన వాస్తు ఎలా ఉంది అంటే గదుల కొలతలు కావచ్చు, ఆ విధంగా అటాచ్ టాయిలెట్స్, కామన్ టాయిలెట్స్ కావచ్చు, సింహద్వారాలు లేదా లోపల ఉపద్వారాలు కావచ్చు, kitchen, Pooja room, hall, main entrance, బాల్కనీలు, ఇవన్నీ వాస్తుకు అనుకూలంగా ఉన్నాయా లేవా అనే విషయాన్ని మనం గమనించాలి. దానితో పాటు మెట్లు ఎటువైపు ఉన్నాయి, లిఫ్ట్ ఎటువైపు ఉంది, ఉదయం లేచినప్పటి నుంచి మన నడకలు ఎలా సాగుతూ ఉన్నాయనే విషయాన్ని గమనించండి. అంతకన్నా ప్రధానంగా ఈస్ట్ నార్త్ మాత్రమే ఉపయోగకరమైనది, మంచి ఫలితాలు వస్తాయి అనే విషయంలో అపోహను వదిలేయండి. ఎందుకంటే వాస్తుకి అనుకూలంగా నిర్మాణం చేసినట్లయితే నాలుగు దిక్కులకు సంబంధించిన సింహద్వారాలు కూడా ఉత్తమమైన ఫలితాలు ఇస్తాయి అనే విషయాన్ని తెలుసుకోండి. తర్వాత సార్ ఇది ఎందుకు సార్ మనకి ఇవన్నీ అవసరం లేదు కదా, మనం ఏ ఫ్లాట్ అయితే తీసుకుంటామో ఆ ఫ్లాట్కి సంబంధించిన వాస్తు మాత్రం చూపిస్తే సరిపోతుంది కదా, పరిశీలించి దాన్ని సరి చేసుకోవచ్చు కదా అని మనం అనుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం ఎక్కడైనా ఒక కుటుంబంలో ఒక పెళ్లి సంబంధం చేసుకున్నట్లయితే ఆ కుటుంబము ఇరుగు పొరుగు మంచి చెడులు ఎలా ఉందనే విషయాన్ని మనం గమనించినట్లయితే అపార్ట్మెంట్ మొత్తం కూడా ఒక కుటుంబం లాంటిదే. మిత్రులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తిరుమల వాస్తుని పాటించండి.